అందరికీ నమస్కారం అండి. నా పేరు బాలాజీరావు. నేను శ్రీకాకుళం నుండి వచ్చాను. నేను యాక్చువల్గా 2020లో ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి వచ్చి 4-5 సంవత్సరాలు అవుతుంది. నేను ఫస్ట్ సారు మన పిరమిడ్ పత్రి సార్తోని ఫస్ట్ 2021లో నేనేమో నా రూఫ్ టాప్ మీద ఒక పిరమిడ్ కట్టి అదేమో ఓపెన్ చేసాం. ఆయనతో నాకు ఫస్ట్ అదే 1 ఇయర్లో నేనేమో ఆయనతో కలవడం అంటేమో నా తాలూకా సుకృతం. అయితే ఇప్పుడు మా జిల్లాలో మాత్రం మేము 2020 కరోనా బిఫోర్ కాకుండా కరోనా తర్వాత మాత్రం చాలా దీనిగా ఉధృతంగా తీసుకొని వెళ్తున్నాం సార్. చాలా సెంటర్స్, చాలా మండలాల్లో చాలా సెంటర్స్ ఓపెన్ చేసాం. తర్వాత సెంటర్స్ ఓపెన్ చేసి అందరితో మేము వెళ్ళాము. అక్కడ డోర్ టు డోర్ కూడా మేము ఇది ధ్యాన ప్రచారం చేస్తున్నాము. అలాగే 3 ఇయర్స్ నుండి ఇది ఉత్తరాంధ్ర శాకాహార ర్యాలీ అని చెప్పేసి మేము.